రాష్ట్రంలోని అన్ని రైతు బజార్లలో సరసమైన ధరలకు నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయన్నారు Vijayawada వెస్ట్ ఎమ్మెల్యే Sujana Chowdary. భవానీపురం రైతు బజార్లో కందిపప్పు, బియ్యం స్టాల్స్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ప్రభుత్వం వినూత్నమైన నిర్ణయం తీసుకున్నారని ఆయన పేర్కొన్నారు. రిలయన్స్, డీమార్ట్, మెట్రో మార్ట్లతో పాటు అన్ని షాపుల్లో ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే బియ్యం, కందిపప్పు అందుబాటులో ఉంటాయని వెల్లడించారు.
బయట సూపర్ మార్కెట్స్, రిలయన్స్ కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఏ మార్కెట్ అయినా, మాల్స్లో ఎక్కడైనా సరే బియ్యం ధర, కందిపప్పు రెండు కూడా రేట్లు తగ్గించడం జరిగింది. నిత్యావసర వస్తువులు బాగా పెరిగిపోయి సామాన్యులకు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి కందిపప్పు ఏమో రెండు వందల రూపాయల దాకా అమ్ముడు రేటు పెరిగిపోతే దాన్ని నూట అరవై తీసుకురావటం, బియ్యం నూట నలభై రూపాయలు, ఇప్పుడు నూట నలభై ఎనిమిది, నూట నలభై ఒకటి, రెండు రకాలు రెండు ధరలు తగ్గించి క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవడం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి నిర్ణయించిన ప్రక్రియ ఇది. దాంతో ప్రజలందరూ కూడా కొంచెం నిత్యావసర వస్తువులు అన్నీ, కిరాణా అన్నీ కూడా కూడా కొంచెం అందుబాటులో ఉంటాయని చెప్పి తీసుకున్నారు. అది.